Guppedantha Manasu serial ఇటీవలే ముగిసింది. దాదాపు 3.5 ఏళ్ల పాటు స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న ఈ సీరియల్కు సడన్గా శుభం కార్డు వేసి ఆడియన్స్కి మేకర్స్ షాక్ ఇచ్చారు. రిషి రీ ఎంట్రీ తర్వాత గుప్పెడంత మనసు కథ మళ్ళీ ఇంట్రెస్టింగ్గా మారడంతో మరో ఏడాది పాటైనా సీరియల్ టెలికాస్ట్ ఉండవచ్చని ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ ఫ్యాన్స్ ఆశలకు ఫుల్ స్టాప్ పెడుతూ రిషి వసుధారల సమస్యలను తీరిపోయినట్లుగా చూపించేసిన మేకర్స్ సీరియల్ని ముగించారు. టీఆర్పీ పరంగా స్టార్ మా ఛానల్లో టాప్ 10లో ఉన్న ఈ సీరియల్ను సడన్గా ఎండ్ చేయడం పట్ల ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. రిషిదార్లను మిస్ అవుతున్నామంటూ ఇప్పటికీ కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. మరికొన్నాళ్ళు ఈ సీరియల్ కొనసాగితే బాగుండేదంటూ పేర్కొంటున్నారు. గుప్పెడంత మనసు సీరియల్ హఠాత్తుగా ముగించడంపై serial hero Mukesh Gowda alias Rishi గారు క్లారిటీ ఇచ్చారు. ఎంత మంచి కథనైనా ఓ టైం వరకు చెప్తేనే బాగుంటుందని ముఖేష్ గౌడ అన్నారు. ఆడియన్స్ చూస్తున్నారు కదా అని కథను సాగదీస్తే సీరియల్ కొన్న విలువ పడిపోతుందని రిషి చెప్పారు. గుప్పెడంత మనసు సీరియల్తో పాటు రిషిదార్ల క్యారెక్టర్స్ పట్ల తెలుగు ఆడియన్స్లో ఉన్న అభిమానం, ప్రేమతో పాటు వాల్యూ తగ్గిపోకూడదనే సీరియల్ని ఎండ్ చేయాల్సి వచ్చిందని రిషి చెప్పాడు. రిషిదార్ల బంధం ఎంత పవిత్రంగా మొదలైందో అదే బాండింగ్తో నీట్గా సీరియల్ ముగించడమే మంచిదని అనిపించింది. ఇప్పటికే 3.5 ఏళ్ల నుంచి సీరియల్ టెలికాస్ట్ అవుతూ వస్తుంది. ఇంకా కథను ల్యాగ్ చేయడం మంచిది కాదనిపించింది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే గుప్పెడంత మనసు సీరియల్ని ముగించామని ముఖేష్ గౌడ అన్నారు. ప్రస్తుతం తాను 2 సినిమాలు అంగీకరించానని, వాటి కమిట్మెంట్స్ వల్ల తనకు సీరియల్కు టైం కేటాయించలేకపోతున్నారని ముఖేష్ గౌడ చెప్పారు. తాను హీరోగా నటిస్తున్న గీతాశంకర, ప్రియమైన నాన్నకు సినిమాలు వచ్చే ఏడాది రిలీజ్ కానున్నట్లు కూడా చెప్పారు. గీతాశంకర్ ఈ ఏడాది రిలీజ్ కావాల్సి ఉండగా అనివార్య కారణాల వల్ల వాయిదా పడినట్లు చెప్పారు. ప్రియమైన నాన్నకు మూవీ తెలుగుతో పాటు కన్నడంలో కూడా తెరకెక్కుతుంది. ఇక బిగ్ బాస్ విషయం అడిగితే బిగ్ బాస్ 8 తెలుగులో ఆఫర్ వచ్చినా వెళ్ళనని ముఖేష్ గౌడ అన్నారు. ప్రస్తుతం ఉన్న తన మైండ్ సెట్కి బిగ్ బాస్ సరిపోదని చెప్పారు. గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార పాత్రలో రక్షాగౌడ నటించింది. సాయి కిరణ్, సురేష్ బాబు కీలక పాత్రలు పోషించారు. ఇవండి రిషి గారు గుప్పెడంత మనసు సీరియల్ అయిపోవడం చెప్పిన కారణాలు.